హాయ్ అండి, నేను మీ Roopa. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా జ్యూసీగా చిల్లీ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చిల్లీ చికెన్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేశారంటే ఇంకా రెస్టారెంట్కి వెళ్ళే పనే ఉండదు, నిజంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా రెస్టారెంట్ స్టైల్ చిల్లీ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కేజీ చికెన్ని చక్కగా వాష్ చేసుకుని బౌల్లో వేసుకోవాలి. నేను చెప్పే కొలతలతో చేస్తే చక్కగా ఫ్రై అయ్యి పర్ఫెక్ట్గా వస్తుంది. హాఫ్ కేజీ చికెన్ని వేసుకున్నాం కదా, చూడండి పీసెస్ అనేవి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala, two tablespoons కారం, తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకుని మసాలాలు అన్నీ ముక్కలకు పట్టే విధంగా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి, వాటర్ ఏమీ అవసరం ఉండదు. తర్వాత వన్ ఎగ్, అలాగే టూ టేబుల్ స్పూన్ మైదా, టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక మూత పెట్టి వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక్కొక్క పీసెస్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా బాండీకి సరిపడా పీసెస్ని వేసి కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన పీసెస్ అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బాండి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పొట్టు తీసుకుని వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ జీడిపప్పుని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ క్యాప్సికమ్ ముక్కలు, హాఫ్ కప్ ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక టూ మినిట్స్ ఫ్రై చేశాక one glass water, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరిగాక తగినంత salt, half teaspoon garam masala, half teaspoon కారం, half teaspoon white pepper powder, two teaspoon soya sauce, one teaspoon green chilli sauce, one teaspoon tomato sauce. ఈ టమాటా సాస్ వేయడం వలన కొంచెం స్పైసీనెస్ తగ్గుతుంది. మీకు స్పైసీగా కావాలి అనుకుంటే టమాటా సాస్ని స్కిప్ చేయొచ్చు. వన్ టీ స్పూన్ వెనిగర్ని వేసుకుని కలుపుతూ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఉన్నప్పుడే మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేశాక ఫైనల్గా కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని కలిపి స్టవ్ ఆఫ్ చేసామంటే ఎంతో టేస్టీగా జ్యూసీగా చిల్లీ చికెన్ రెడీ. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. రెస్టారెంట్లో స్టార్టర్గా తింటాం కదా, అలాగే అక్కడ కాస్ట్ కూడా చాలా ఎక్కువ. అలా మనీ వేస్ట్ చేయకుండా ఇంట్లోనే మీరే ప్రిపేర్ చేశారంటే మీరు చాలా మనీని సేవ్ చేసినట్లే. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. చూసారా, చాలా సింపుల్ అండ్ క్విక్గా చిల్లీ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.